నమస్కారం, టీవీ సెవెన్ డైలీ మార్కెట్ అప్డేట్స్కు స్వాగతం. ఉలువలు కర్ణాటకలోని మైసూరు పరిసర ప్రాంతాల మార్కెట్లో ప్రతిరోజు ఒకటి నుండి రెండు వాహనాల ఉలువలు రాబడి కాగా నాలుగు వేల ఎనిమిది వందలు నుండి ఐదు వేల ఐదు వందలు ధరతో వ్యాపారమైంది. మరియు ఆంధ్రలోని రాయచోటిలో శీతలగిడ్డంగుల సరుకు ఐదు వేల రెండు వందలు కొమ్మ రైతుల సరుకు నాలుగు వేల తొమ్మిది వందలు నుండి ఐదు వేలు ధరతో వ్యాపారమంది. బొబ్బర్లు కర్ణాటకలోని మైసూరు మరియు పరిసర ప్రాంతాల మార్కెట్లో కలిసి వారంలో సరుకు నాణ్యంగా లేనందున కేవలం రెండు వాహనాల కొత్త బొబ్బర్ల రాబడిపై నాణ్యమైన నాసీ రకం సరుకు ఎనిమిది వేలు నుండి తొమ్మిది వేలు, మీడియం ఏడు వేలు నుండి ఏడు వేల ఐదు వందలు, కుస్తగిలో నూట యాభై బస్తాలు నాణ్యమైన సరుకు తొమ్మిది వేలు నుండి తొమ్మిది వేల ఐదు వందలు మరియు ఆంధ్రప్రదేశ్లోని రాయచోటిలో రెండు నుండి మూడు వాహనాల కొత్త సరుకు రాబడిపై నలుపు రకం ఏడు వేలు నుండి ఏడు వేల రెండు వందలు, ఎరుపు ఆరు వేలు, తెలుపు ఏడు వేలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. పొదిలిలో జనవరి మొదటి వారం నుండి కొత్త సరుకు రాబడులు పెరిగే అవకాశం ఉంది. కాగా మూడు నుండి నాలుగు వాహనాల పాత బొబ్బర్ల అమ్మకంపై ఎనిమిది వేల నాలుగు వందలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమై మహారాష్ట్ర కోసం రవాణా అవుతున్నది. కొర్రలు ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు జిల్లాలోని బేతంచెర్ల, డోన్, గిద్దలూరు, పోరుమామిళ్ల ప్రాంతాలలో ప్రతిరోజు నాలుగు నుండి ఐదు వాహనాల కొర్రలు రాబడిపై నాణ్యమైన సరుకు రెండు వేల ఐదు వందలు నుండి రెండు వేల ఎనిమిది వందలు, మీడియం రెండు వేల ఒక వంద నుండి రెండు వేల రెండు వందలు, చాగలమర్రి, మైదుకూరు, కమలాపురం ప్రాంతాలలో నాలుగు నుండి ఐదు వాహనాల కొర్రల రాబడిపై నాణ్యమైన సరుకు తెలుపు రకం మూడు వేల ఆరు వందలు నుండి మూడు వేల తొమ్మిది వందలు, పచ్చ సరుకు మూడు వేలు కొమ్మ కర్నూలులో రెండు వందలు బస్తాల రాకపై రెండు వేల రెండు వందలు నుండి రెండు వేల నాలుగు వందల డెబ్బై, కర్ణాటకలోని బళ్ళారిలో ఎనిమిది వందలు నుండి ఒక వెయ్యి బస్తాల రాకపై స్థానికంగా రెండు వేల ఆరు వందల యాభై నుండి రెండు వేల ఎనిమిది వందలు, మీడియం రెండు వేల నాలుగు వందలు నుండి రెండు వేల ఆరు వందలు, సాధారణ రకం రెండు వేల నాలుగు వందలు నుండి రెండు వేల నాలుగు వందల యాభై ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. జొన్నలు కర్ణాటకలోని జొన్నల ఉత్పాదక కేంద్రాల వద్ద ఏడు నుండి ఎనిమిది వేల బస్తాల సరుకు రాబడిపై రెండు వేల రెండు వందలు నుండి రెండు వేల ఏడు వందలు ధరతో వ్యాపారమైంది. ఆంధ్రప్రదేశ్లోని నంద్యాలలో మహీంద్ర రకం జొన్నలు రెండు వేల ఐదు వందలు నుండి రెండు వేల ఆరు వందలు, మిల్క్ వైట్ జొన్నలు రెండు వేల తొమ్మిది వందలు నుండి రెండు వేల తొమ్మిది వందల యాభై, పచ్చిజొన్నలు నాలుగు వేలు నుండి నాలుగు వేల ఒక వంద, ఎరుపు రకం రెండు వేల ఎనిమిది వందలు నుండి రెండు వేల తొమ్మిది వందలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. గుజరాత్లోని రాజ్కోట్లో ఒక వెయ్యి నుండి రెండు వేలు బస్తాల రాకపై తెల్లజొన్నలు మూడు వేల ఆరు వందల యాభై నుండి మూడు వేల తొమ్మిది వందలు, మీడియం మూడు వేల నాలుగు వందలు నుండి మూడు వేల ఐదు వందల ఇరవై ఐదు, పచ్చిజొన్నలు రెండు వేల ఒక వంద నుండి రెండు వేల నాలుగు వందలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. సజ్జలు మహారాష్ట్రలోని లాతూరులో ప్రతిరోజు రెండు వేల బస్తాల సజ్జలు రాబడి కాగా రెండు వేలు నుండి మూడు వేలు మరియు ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు జిల్లా ఉత్పాదక ప్రాంతాలలో ప్రతిరోజు రెండు నుండి మూడు వాహనాల రాకపై రెండు వేల నూట యాభై నుండి రెండు వేల మూడు వందలు, గుజరాత్లోని రాజ్కోట్లో ఐదు వందలు నుండి ఆరు వందలు బస్తాల రాకపై రెండు వేల ఆరు వందలు నుండి మూడు వేలు, ఉత్తరప్రదేశ్ మార్కెట్లలో పది నుండి పన్నెండు వాహనాల సరుకు రాబడిపై ఎడిబుల్ రకం మూడు వేలు, మహారాష్ట్ర కోసం పశుగ్రాసం సరుకు రెండు వేల ఐదు వందల అరవై నుండి రెండు వేల ఆరు వందలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమై పంజాబ్ కోసం రవాణా అవుతున్నది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి టీవీ సెవెన్.